గగన్ భూమిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. దాంతో భూమి ఏంటో చెప్పండి సార్ అంటూ గగన్ దగ్గరికి వస్తుంది. నేను ఒక లెటర్ డిక్టేట్ చేస్తాను, నువ్వు నోట్ చేస్తూ ఉండు అని చెప్పి గగన్ అంటాడు. ఇక అలా గగన్ చెప్తూ ఉంటే భూమికి అదేంటో అర్థం కాక గగన్కి దగ్గరగా వస్తుంది. దాంతో ఇద్దరి చెంపలు టచ్ అవుతూ ఉంటాయి. గగన్ అలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటే భూమి కూడా ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో నక్షత్ర క్యారేజ్ తీసుకొని గగన్ క్యాబిన్లోకి వస్తుంది. భూమిని చూడగానే కోపంగా నువ్వేంటే మా బావ దగ్గర అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు భూమి నువ్వు వస్తున్నావని తెలిసి నీకంటే ముందుగా నేనే వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను మా బావ కోసం క్యారేజ్ తీసుకువచ్చాను, నువ్వే పోవే ఇక్కడి నుండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే నువ్వు తెస్తే మాత్రం ఆయన తింటారా ఏంటి, వెళ్ళిపోవే ఇక్కడి నుండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే అప్పుడు గగన్ ఆగండి అంటూ అన్నం ఎవరు తెస్తే ఏంటి, నేను తింటాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర ఎంతో ఆనందపడిపోతూ తిను బావా నేను నీకు వడ్డిస్తాను అని చెప్పి అలా గగన్కి వడ్డిస్తూ ఉంటే గగన్ వైపు భూమి కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.